గణేశుడు ఎలా జన్మించాడు? గణేశ చతుర్థి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? గజాసురుడు అనే రాక్షసుడు శివుడిని మృంగేస్తాడు. విష్ణువు సహాయంతో శివుడు మళ్లీ వెనక్కి వస్తాడు. శివుడి కోసం పార్వతీదేవి ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉంటుంది. శివుడు కైలాసానికి వస్తున్నాడు అని తెలియగానే సంతోషంతో అభ్యంగన స్నానం చెయ్యాలి అని అనుకుంటుంది. ఆమె ఒళ్ళంతా నలుగు పిండి పూసుకుంటూ ఉంటుంది. సంతోషంలో ఆమె ఒంటి మీద ఉన్న పిండితో ఒక చిన్న పిల్లవాడి విగ్రహం తయారు చేస్తుంది. ఆ విగ్రహం ఆమెకు చాలా నచ్చుతుంది. ఆ విగ్రహాన్ని తన కొడుకు అనుకుని ప్రాణం కూడా పోస్తుంది. అతనే వినాయకుడు. నాయనా వినాయక, నేను స్నానానికి వెళుతున్నాను, నువ్వు ద్వారం దగ్గర నిలబడి లోపలికి ఎవ్వరిని రానివ్వకు అని చెబుతుంది. ఓ సరే అమ్మా అని ఒక కర్ర పట్టుకుని ద్వారం దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడే శివుడు వస్తాడు. నా పార్వతిని చూసి చాలా రోజులయ్యింది అనుకుంటూ ఆసక్తితో వస్తాడు. లోపలికి వెళుతున్న శివుడిని వినాయకుడు ఆపుతాడు.